ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల కిష్టారం గ్రామంలో ఎస్సీ సబ్ ప్లాన్ నిధులతో సుమారు డెబ్బై లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే మట్టా రాగమయి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కిష్టారం గ్రామ అభివృద్ధికి ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారాలు అందిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో A M C chairman Doma Anand Babu, M P D O, P R D E, ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తుమ్మల గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం. జై మట్ట, జై మట్ట.
ఈరోజు కిష్టారానికి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం, ముందడుగు వేస్తున్నాం, మరీ నిర్లక్ష్యం చేయట్లేదు. అప్పారావు గారు చెప్పినట్టు మీరు అట్లా అనుకోవద్దు. మొదలుపెట్టిందే నేను, కాతే ఇల్లు అలకంగానే పండగ కాదన్నట్టు ఒక్కొక్కటి మనం ఎంతో పోరాడుతుంటే వస్తూ ఉంటాయి. మీ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నిన్న కూడా భట్టి విక్రమార్క గారి దృష్టికి తీసుకెళ్ళి మన సమస్యలన్నీ చెప్పడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. అవును, వాళ్ళు అడిగేది కూడా న్యాయంగానే ఉంది, త్వరలోనే నేను దాని మీద తగిన చర్యలు తీసుకుంటాను, కలెక్టర్తో మాట్లాడి రిపోర్ట్స్ అన్నీ తెప్పించుకుంటాను, మీ దగ్గర నుంచి కూడా మొత్తం రిపోర్ట్స్ ఇవ్వండి అన్నారు. కనుక ఈ రిపోర్ట్స్ అన్నీ తీసుకొని నేను అసెంబ్లీకి వెళ్తాను. భట్టి గారు అయితే సానుకూలంగా స్పందించారు, తొందరలోనే మన సమస్యలన్నీ తీరుతాయి. అలాగే ఈరోజు సీసీ డ్రైన్లకి మనం నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది డెబ్బై లక్షలతోటి. అంతేకాకుండా మీరు అడిగిన బీటీ రోడ్డు కూడా మా దృష్టిలో ఉంది, ఆల్రెడీ మేము ఫైల్ పెట్టాము, అది హై లెవెల్లో ఉంది, ఎస్సీ గారి దగ్గర ఉంది, త్వరలోనే అది కూడా మంజూరు అవుతుంది, బీటీ రోడ్డు కూడా వేయడం జరుగుతుంది. ఇంతేకాకుండా ఇప్పుడు చాలా సమస్యలు చెప్పారు నాకు, అవన్నీ కూడా మీకు త్వరలోనే సాధ్యమైనంత త్వరలోనే మొత్తం అన్నీ మంజూరు అయ్యేలాగా నేను కృషి చేస్తాను. మరి ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా నాకు ఏదైనా సరే లిఖితపూర్వకంగా ఇస్తే నేను వాటి పట్ల శ్రద్ధ సారించి అధికారులతో మాట్లాడి ఈ సబ్సిడీకి సోలార్ ఫెన్సింగ్ కానీ, తర్వాత ఇంకేం అడిగారు, బ్లాక్ టాప్ అన్నారు రోడ్స్కి, ఇవన్నీ కూడా నేను మంజూరు చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక మీరందరూ మీ కమిటీ ద్వారా నిర్ణయించుకొని అవన్నీ నాకు అందజేస్తే ఖచ్చితంగా మీకు ఎప్పుడు నేను సహాయ సహకారాలు అందించి, అలాగే మరి సింగరేణి వారి వారిని ఒప్పించి మనం ఇల్లు కట్టించడం కూడా స్టార్ట్ చేశాము. హరిజన వాళ్ళ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి పనులు, అట్లా ఒక్కొక్కటి చేసుకుంటా వస్తాము. మేము ఎప్పుడు మీకోసమే, మీ సహకారము ఇక ముందు కూడా ఇలానే ఉంటే వచ్చే ప్రతి పథకం ప్రతి రూపాయి కూడా ప్రతి ఒక్కరికి కూడా అందుతుందని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, అదే చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు, రోడ్డు అవతల అది రోడ్డు ఇవతల వీళ్ళు ఉంటున్నారని, దానికి ఎలా చేయాలి ఏంటి అనేది ఆయన కూడా అధికారులతో చర్చించి త్వరలోనే దీనికి శాశ్వత పరిష్కారం చూస్తానని చెప్పారు. అలాగే అంబేద్కర్ నగర్ కూడా రెండున్నర కోట్లతో సీసీ డ్రైన్లు కూడా శాంక్షన్ అయినాయి. అంటే డ్రైనేజే కదా అది. ఆ రోజు నేను రెండు మూడు ఇల్లు కూడా మునిగిపోవడం జరిగింది. ఆ ఇబ్బందులు నేను ఆ దృష్టికి తీసుకెళ్ళాను. సీఎం గారి దృష్టికి అట్లా తీసుకెళ్తే సీసీ డ్రైనేజ్ కూడా మనకి శాంక్షన్ అయింది. అది కూడా త్వరలోని పనులు పూర్తవుతాయి. ఎప్పుడైనా వర్షాకాలంలో ఇంకా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏదైనా మన కిష్టారం ఉత్తమ పంచాయతీ ఎలాగైందో ఇట్లా మోడల్ విలేజ్ కూడా నేను ఈ ఐదు సం- నాలుగు సంవత్సరాల కాలం ఉంది ఇంకా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో కిష్టారం అంటే ఒక మోడల్ విలేజ్గా నేను తీర్చిదిద్దుతానని మీకు మనవి చేసుకుంటూ.